హలో అండి అందరికి, welcome to Mahavi vlog. So ఈ రోజు వీడియోలో డివోషనల్ ట్రిప్ సిరీస్ లో డే 2 చూడబోతున్నారు. నిన్న కాణిపాకం గోల్డెన్ టెంపుల్ చూసి అరుణాచలం రీచ్ అయ్యాం కదా. సో నిన్నే గిరి ప్రదక్షిణ చేసేయచ్చేమో అనుకున్నాము, కానీ చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు 5:30 నుంచి టెంపుల్స్ అన్ని ఓపెన్ చేస్తారంట. సో అందుకని ఇప్పుడు ఇంకా అందరం రెడీ అవుతున్నాము. ఇప్పుడే లేచాము, ఒక్కొక్కరు రెడీ అవుతున్నాము. సో మేము అందరం రెడీ అయ్యేసరికి ఎలాగో టైం పడుతుంది కాబట్టి లోపు 5:30 అలా అవుతుంది. తర్వాత ఫస్ట్ గిరి ప్రదక్షిణ చేసేస్తాము, కానీ ఈసారి ఆటోలో చేస్తాం అనమాట, నడవట్లేదు. మొత్తం ఫ్యామిలీ అంతా కాబట్టి అందరూ నడవలేరు కదా. సో ఈసారి ఇంకా ఆటోలోనే చేసేస్తాం గిరి ప్రదక్షిణ. గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత వెంటనే దర్శనానికి వెళ్ళిపోయి అక్కడి నుంచి కంచి 12 లోపు కంచి రీచ్ అవ్వాలనేది ప్లాన్ ఉందన్నమాట. సో అందుకని ఇక్కడ ఫాస్ట్ గా అయిపోతే కంచి ఫాస్ట్ గా వెళ్ళొచ్చు కాబట్టి చూస్తాము. ప్రస్తుతానికి అయితే అందరం రెడీ అవుతున్నాము. నేను కూడా ఇంకా బ్రష్ చేసాను కానీ స్నానం చేయలేదు. అందరం రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ కలుస్తాను.
సో అందరం రెడీ అయిపోయాము. అదిగోండి, హోటల్ నుంచి బయటకు రాగానే రాజగోపురం చాలా దగ్గర. ఫస్ట్ అయితే ఇప్పుడు గిరి ప్రదక్షిణ చేయాలి. సో ఆటో కోసం చూస్తున్నాము. మొత్తం ఆటోలో ఇంకా గిరి ప్రదక్షిణ చేసేస్తాము. సో అక్కడ మా ఫ్యామిలీ అంతా రెడీ అయిపోయారు. అందరం ఇంకా ఆటో కోసం వెయిటింగ్ అన్నమాట. మా ఆటో వచ్చేసింది. అందరం ఇప్పుడు వెళ్తున్నాం ఇంకా గిరి ప్రదక్షిణకి.
రాజగోపురానికి రైట్ సైడ్ నుంచి వెళ్తే కనుక ముందు ఇంద్రలింగం వస్తుంది. మా ఆటో డ్రైవర్ అయితే ఆ రైట్ సైడ్ నుంచి తీసుకెళ్లారు. సో ఫస్ట్ ఇంద్రలింగం దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత నుంచి ఇంకా మిగతా లింగాలన్నీ కూడా ఒక్కొక్కటి కవర్ చేస్తున్నాము. మా అందరికీ ఈ పెద్ద ఆటో అయితే కరెక్ట్గా సరిపోయింది. నేను, మా బావ, మా పెద్ద బావ ఇలా వెనకాల సెటిల్ అయిపోయాము. సో ఇంకా అందరికీ కూడా కరెక్ట్గా సరిపోయింది, పిల్లలతో సహా.
ఇప్పుడే రమణ మహర్షి ఆశ్రమంలోకి వెళ్ళొచ్చాము. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆయన గురించి అంతగా తెలియదు కాబట్టి చూసినా కూడా వెళ్ళినా కూడా అదేదో ఒక భక్తి ఫీలింగ్ అనేది రాలేదు, ఏదో వెళ్ళొచ్చాము. కానీ ఈసారి ఆయన గురించి బాగా తెలిసిన తర్వాత, బుక్స్ అవి చదివి ఆయన గురించి బాగా తెలిసిన తర్వాత ఇప్పుడు వెళ్తుంటే ఒక డివోషనల్ ఫీలింగ్ వచ్చింది అనమాట. నాకు ఈసారి అయితే చాలా చాలా బాగా అనిపించింది. ఈసారి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు మాత్రం చాలా ప్రశాంతంగా ఒక రకమైన ఫీలింగ్ వచ్చింది అనమాట ఆయన గురించి తెలుసుకుని వెళ్ళిన తర్వాత. అందరూ చక్కగా గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. మేము కూడా ఒక్కొక్క లింగం చూసుకుంటూ కవర్ చేసుకుంటూ వెళ్తున్నాము. అందరూ ఇలా చక్కగా నడుచుకుంటూ వస్తుంటే నా మనసు అంతా అక్కడే ఉందన్నమాట. లాస్ట్ టైం మేము చేసాం కదా, నడిచి దర్శనం చేసుకున్నాము, గిరి ప్రదక్షిణ అది నడిచి చేసాము. నడిచి చేస్తే అదొక అందమైన ఎక్స్పీరియన్స్, ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ అది కదా. నీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది, చాలా బాగా ప్రశాంతంగా ఉంటది.
అది బాగుంటుందా, ఇది బాగుంటుందా?
ఏది నడిచి వెళ్తే ఇంకా బాగుంటది.
నడిచి నడిచి వెళ్తే నిజంగా చాలా చాలా ప్రశాంతంగా, అద్భుతం, ప్రశాంతంగా కన్నా ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ అన్నమాట అది.
నడిచి వెళ్తే చాలా బాగుంటది, ప్రశాంతంగా.
నాకైతే అదే నచ్చింది. సో అలా వీళ్ళందరినీ చూస్తుంటే నాకు చాలా ఒక పక్క ఒక మిస్సింగ్ ఫీలింగ్ అన్నమాట. అయ్యో నడిచి చేస్తే ఎంత బాగున్నావు అనిపిస్తుంది. కానీ ఫ్యామిలీతో వచ్చాం కాబట్టి అందరూ నడవలేరు కాబట్టి, పెద్దవాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఇంకేసారికి అందులోనే మాకు తిరుపతిలో కొండ నడిచి వెళ్ళే ప్రోగ్రామ్ ఉందన్నమాట. సో అందుకని చెప్పి ఇంకా ఈసారికి ఇలా అడ్జస్ట్ అయిపోతున్నాము.
ఇక్కడైతే మా వాళ్ళు కొబ్బరి నీళ్ళు తాగుతున్నారు.
9 లింగాలతో పాటు ఈ గుడికి కూడా తీసుకొచ్చారు. ఇది కొంచెం లోపలికి ఉంటుంది, వీధిలోకి వెళ్ళాలి. అయితే ఈ గుడి పేరు వచ్చేసి ఆది అరుణాచలేశ్వర స్వామి గుడి. కొంచెం పురాతనమైన గుడిలానే అనిపించింది. ప్రతి లింగం దగ్గర ఇలా మనం దీపాలు వెలిగించవచ్చు. అయితే మేము ప్రతి లింగం దగ్గర కాకుండా ఏదో ఒక లింగం దగ్గర వెలిగిద్దాం అనుకున్నాము. సో అందుకని ఇంకా ఒక చోట వెలిగించాము. ఆటోలో చేసినా కాలినడకన చేసినా ఈ కొండ చుట్టూనే గిరి ప్రదక్షిణ చేస్తాము. ఈ కొండ అంటేనే శివుడు అంటారు చాగంటి గారు. అయితే ఇంద్రలింగం నుంచి స్టార్ట్ చేసి ఈశాన్యలింగం వరకు మా గిరి ప్రదక్షిణ అయితే పూర్తయింది.
ఈశాన్యలింగం దర్శనం కూడా అయిపోయింది. ఇక్కడతో 9 లింగాలు పూర్తయ్యాయి.
సో ఇక్కడతో 9 లింగాలు పూర్తయినాయి. స్కిప్ చేసింది ఏంటంటే మోక్షలింగం ఒకటే.
మోక్ష మార్గం అది ఎందుకు చాలా జనాలు ఉన్నారు, అక్కడ చాలా టైం పట్టేస్తుంది అని ఇంకా స్కిప్ చేసాము.
మేము లాస్ట్ టైం ఫ్యామిలీతో వచ్చినప్పుడు చాలా తక్కువ మంది ఉన్నారు, కానీ ఇప్పుడైతే చాలా రష్ ఎక్కువైంది.
ఎక్కువ మంది ఉన్నారు. ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే అది మేము చేసాము. అందులో మోక్ష మార్గం నుంచి బయటకు వచ్చాము. అప్పుడు చాలా తక్కువ మంది ఉన్నారు, ఇప్పుడు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇంకా మేము వెళ్ళలేదు. సో ఇది ఫైనల్ గా ఈశాన్యలింగం అనమాట. ఇక్కడ కూడా అయిపోయింది. కరెక్ట్ గా 6ంటికి మొదలు పెట్టాము. ఎగ్జాక్ట్ గా 8ంటికి మొత్తం గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకా ఫైనల్ గా రాజగోపురం దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి వెళ్తాము. ఈ ఆటోకి మనిషికి 150 రూపాయలు తీసుకున్నారు. మొత్తం 1200 అయిందంట మా మొత్తం ఫ్యామిలీ అందరికి. తీసుకోలేదు, పెద్దవాళ్ళకి మాత్రమే 150, అంతేనా? అయిపోయిన తర్వాత రాజగోపురం దగ్గర అయితే తీసుకొచ్చి దింపేశారు. ఇక్కడ ఇంక మేము దేవుడి నామాలు పెట్టించుకుంటున్నాము.
అరుణాచలం ఆల్రెడీ వెళ్ళొచ్చిన వాళ్ళకైతే ఈ గోపురాల గురించి చెప్పక్కర్లేదు. అసలు ఎంత అందంగా ఉంటాయి గోపురాలు, పెద్ద పెద్ద గోపురాలు చాలా చాలా బాగుంటాయి. ఇదైతే రాజగోపురం. రాజగోపురానికి ఎదురుగుండా ఇలా కర్పూరం దీపాలు అవి వెలిగించడానికి ఉంటుంది. కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టి దర్శనానికి వెళ్ళాలి.
కొట్టు శివయ్య నీతో గట్టి కొట్టించుకుంటున్నాడు, కొట్టు.
ఇంకా దర్శనం చేసుకోవడానికి క్యూ లైన్లోకి అయితే వచ్చి నుంచున్నాము. దాదాపు 3.5 గంటలు క్యూ లైన్లోనే నుంచున్నాము. ఆ రోజు చాలా రష్గా ఉంది టెంపుల్. సో చాలా చాలా లేట్ అయింది. నన్ను అడిగితే ఆదివారం తప్ప మిగతా ఏ రోజుల్లో అయినా అరుణాచలం దర్శనం పెట్టుకోవడం బెస్ట్. ఆదివారం అవడం వల్ల చాలా చాలా రష్ అయిపోయింది. 8:30కి మేము క్యూ లైన్లోకి వెళ్తే మాకు దర్శనం అయ్యేసరికి 11 ఆ టైం అయింది. ఇంకా ఇది 50 రూపీస్ దర్శనం టికెట్ లైన్. ఇక్కడ ఉంటేనే 3.5 గంటలు పట్టింది. వేరే వైపు ఫ్రీ దర్శనం కూడా ఉంది. ఆ లైన్ ఎలా ఉంది అనేది మేము బయటకు వచ్చిన తర్వాత మీకు నెక్స్ట్ క్లిప్లో చూపిస్తాను.
ఇంకా ఇది వచ్చేసి టెంపుల్ నమూనా. 4 పెద్ద గోపురాలు, ఆ ముందే ఇంకో 4 చిన్న గోపురాలు, మొత్తం కలిపి 8 గోపురాలు. ఎంత బాగున్నాయో అసలు. నిజంగా అరుణాచలం అంటే వచ్చి చూడాల్సిందే. ఈ పెద్ద పెద్ద గోపురాలు చూస్తేనే అసలు చాలా బాగా అనిపిస్తుంది.
ఏంట్రా అరే జనరల్ ఏంట్రా ఎంతమంది ఉన్నారు
జనాలు చూడు ఎలా.
ఇప్పుడైతే దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాము. చెప్పాను కదా ఇందాక ఫ్రీ లైన్ దర్శనం ఎంత పెద్దగా ఉందో అని. చూడండి అసలు వీళ్ళందరికీ ఎప్పుడు దర్శనం అవుద్దో అనుకుంటూ వచ్చాం బయటికి. అందరూ పాపం ఆ వేడికి విసురుకుంటూ అలా కూర్చున్నారు. దర్శనం అయిపోయి బయటకు వచ్చేసిన తర్వాత కనిపించే గోపురం ఇది మనకి. అరుణాచలంలో ఫోన్స్ అలౌ చేస్తారు, కానీ గర్భగుడిలోకి వెళ్ళినప్పుడు మాత్రం సైలెంట్లో పెట్టేసుకోవాలి.
ఫ్రెండ్స్. ఇప్పుడే చల్లచల్లగా నిమ్మ సోడా తాగాము.
ఇప్పుడే దర్శనం అయితే అయిపోయింది. పొద్దున్న 8:30కు లోపలికి వెళ్ళిన వాళ్ళం 12ంటికి బయటకు వచ్చాం. ఈరోజు చాలా చాలా రష్ గా ఉంది. సండే అవ్వడం వల్ల, సమ్మర్ ఇంకా హాలిడేస్ కాబట్టి అందరూ వచ్చారు. చాలా రష్ గా ఉంది అసలు టెంపుల్ అయితే. గిరి ప్రదక్షిణ చేసినప్పుడు కూడా రాలేదు ఇంత కాలు నొప్పులు అసలు. అప్పుడు కాలు నొప్పులు రాలేదు, ఇప్పుడు మాత్రం మామూలుగా రావట్లేదు. దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ మా వాళ్ళు ఇంకా బొమ్మలు కొనుక్కుంటున్నారు. ఇది ఒకటి మిగిలిపోయింది. అసలు ఎలాగుంది?
సూపర్గా ఉందమ్మా. మళ్ళీ మళ్ళీ చూడాలి. కొంచెం జనం రష్ గా ఉంది కానీ ఆ దేవుణ్ణి చూస్తే తనివి తీరతలేదు.
ఈరోజు బాగా రష్. 3.5 గంటలు లైన్ లో ఉంటే రెండంటే రెండు క్షణాల్లో తోస్తారు.
కానీ చూడాలని పిల్లల్ని కూడా లెక్క చేయకుండా అలాగే వచ్చాం మనం.
అవును,
పాపం వాళ్ళకి ఈవేళ అసలు ఫుడ్ కూడా పెట్టలేదు,
వాళ్ళకి టిఫిన్ లేదు, వాళ్ళకి టిఫిన్ లేదు పొద్దున్న నుంచి పాపం.
పాలు లేవు, ఏమీ లేవు పిల్లలు.
ఏదో బనానాస్ వాటితో టైం పాస్ చేస్తారు. అమ్మా. సో ఇప్పుడైతే ఇంక రూమ్కి వచ్చేసాము. స్టే చేస్తున్న రెసిడెన్సీలోనే కింద హోటల్ ఉంది. సో ఇంక అక్కడే మీల్స్ తినేసి నేనైతే ఇంకా కర్డ్ రైస్ తినేసాను. నేను బావ కూడా కర్డ్ రైస్ తిన్నాము. ఇంకా మా అక్క వాళ్ళందరూ కూడా మీల్స్ తింటున్నారు వాళ్ళు. ఇంకా పిల్లలకి తినిపించి వాళ్ళు కూడా తింటున్నారు అనమాట. సో అందుకే ప్రస్తుతానికి మేమైతే ఇంకా పైకి వచ్చేసాను నేను. కాసేపు ఒక గంట సేపు ఇక్కడ కాసేపు రెస్ట్ తీసుకొని ఆ తర్వాత ఇక్కడ మొత్తం మళ్ళీ లగేజ్ అంతా సర్ది తీసుకుని వెళ్ళి కార్లో పెట్టేస్తే, నేను మినీ వ్యాన్ చూసారు కదా, సో ఆ మినీ వ్యాన్ లో పెట్టేస్తాము. అక్కడి నుంచి ఇప్పుడు కంచి అనమాట. కంచి 12 o'clock close చేసేసి మళ్ళీ 4 o'clock తీస్తారు. సో ఇక్కడే 1:10 అయింది కరెక్ట్ గా. ఇప్పుడు ఇక్కడ నుంచి కంచి వెళ్ళాలంటే అట్లీస్ట్ ఒక 1.5 hour 2 hours అక్కడ పడుతుంది. అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ అక్కడ నుంచి మేము తిరుపతి వెళ్ళిపోతాం అనమాట. ఇంక మళ్ళీ అరుణాచలం రాము. ఇంకా దర్శనం అయితే బాగా జరిగింది. కాకపోతే జస్ట్ 2 seconds లో అలా తోస్తారనమాట. ఇంక అందరినీ, ఎందుకంటే రష్ చాలా ఎక్కువ ఉంది, జనాలు బయట చాలా మంది వెయిట్ చేస్తున్నారు. సో ఇంక చాలా ఫాస్ట్ ఫాస్ట్ గా అందరినీ పంపించేస్తూ ఉన్నారు. 3.5 గంటలు వెయిట్ చేసామా జస్ట్ 2 seconds కోసం ఫోన్. కానీ చూసిన ఆ కొద్దిసేపు అయినా కూడా దేవుడు చాలా బాగా కనిపించాడు, చాలా బాగా దర్శనం అయింది, మంచిగా అయింది.
ఎందుకు అంటే లాస్ట్ టైం గిరి ప్రదక్షిణ చేసాం కదా, అప్పుడు ఏంటని ఎలా అనిపించింది అంటే గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు నిజంగా శివుడు ఉన్నాడు అన్న ఫీల్ వచ్చింది. అది ఆ అనుభూతి అసలు మాటల్లో చెప్పలేమన్నమాట, అది ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది. సో అలా అనిపించింది. కానీ మరుసటి రోజు దర్శనం చేసుకున్నప్పుడు నాకు ఎందుకో చాలా ఫాస్ట్ గా, అప్పుడు అంత రష్ లేదు, ఇలా వెళ్ళాము అలా దర్శనం చేసి బయటకు వచ్చాము, జస్ట్ 10 మినిట్స్ లో దర్శనం అయిపోయింది. వెళ్ళి అలా వచ్చేసాం అనిపించింది. దేవుని సరిగ్గా చూడలేదు అనిపించింది లాస్ట్ టైం. ఎందుకో బయటకు రాగానే నా మనసుకు అనిపించింది, నాకు నేను సరిగ్గా చూసినట్టే అనిపించలేదు. నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో తెలియదు కానీ నెక్స్ట్ టైం మళ్ళీ ప్లాన్ చేయాలి దేవుడా, నువ్వు ఏం చేస్తావో తెలియదు కానీ నువ్వే ప్లాన్ చెయ్యి అని చెప్పి అప్పుడే మనసులో దండం పెట్టుకున్నాను. ఆ విషయం అసలు మా బావకి తెలియదు, నేను ఎవ్వరికీ చెప్పలేదు అసలు. నాకు శివయ్యకే తెలుసు అనమాట. మా ఇద్దరి మధ్య ఉంది ఆ మాట అనేది, మా ఇద్దరి మధ్య ఉంది. నేను అసలు ఎవ్వరికీ చెప్పలేదు, బావకు కూడా చెప్పలేదు. నేను బయటకు వచ్చిన తర్వాత కాసేపటికి నాకు నేనే రియలైజ్ అయ్యాను, ఏంటి లోపలికి వెళ్ళి ఇలా వచ్చేసాము, అసలు దేవుడిని చూసినట్టే అనిపించలేదు అని నాకు అనిపించింది. మమ్మల్ని మేము ఎలా వస్తామో తెలియదు కానీ నువ్వే రప్పించుకొని నువ్వే దర్శనం ఇవ్వు ప్లీజ్ అని చెప్పి నేను దండం పెట్టుకున్నాను. సంవత్సరంలోనే, మొన్న పెళ్లి రోజుకి కదా మేము వెళ్ళాము, ఆగస్టులో వెళ్ళాము, మళ్ళీ సంవత్సరంలోనే ఇది రెండోసారి దర్శనం. ముచ్చటగా 3 సార్లు దర్శనం చేసుకున్నాము. మా పెళ్ళైన తర్వాత డాడీ తీసుకెళ్లారు ఫస్ట్ అరుణాచలం అయితే. అప్పుడు ఫస్ట్ రావడం అయితే డాడీ తీసుకొచ్చారు. అది అప్పుడు పెద్దమ్మ వాళ్ళు మేము అందరం కలిసి ఒక పెద్ద గ్యాంగ్ లా వచ్చామన్నమాట. అదే ఫస్ట్ టైం అరుణాచలం రావడం. మళ్ళీ సెకండ్ టైం ఏమో మా పెళ్లి రోజుకి మొన్న వచ్చాం కదా, అప్పుడు వీడియో కూడా పెట్టాను నేను, గిరి ప్రదక్షిణ చేసామని చెప్పి. సో అది సెకండ్ టైం, ఇది థర్డ్ టైం వచ్చాడుగా మూడోసారి. సో ఈసారి కొంచెం స్పెషల్ అనమాట. అసలు యాక్చువల్ గా ఈ ట్రిప్ లో ముందు అరుణాచలం పెట్టుకోలేదు. రెండో బావ ఏమన్నాడంటే అంత దూరం వెళ్తున్నాం కదా అరుణాచలం కూడా కవర్ చేసేద్దాం, మళ్ళీ ఎప్పుడు అవుతుందో ఏమో తెలీదు, అందరం కలిసి వెళ్తున్నాం కాబట్టి అరుణాచలం కవర్ చేసేద్దాం అని అన్నాడు. సో అలా అరుణాచలం ఏమో ఆయన దయవల్లో ఏమో నేను అనుకున్నాను కాబట్టి ఆయన దయవల్లో ఏమో తెలియదు కానీ అరుణాచలం యాడ్ అయ్యింది. ముందైతే అనుకోలేదు, తర్వాత యాడ్ అయింది అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు బావకి తప్ప మిగతా వాళ్ళందరికీ అరుణాచలం ఫస్ట్ టైం. మా అత్తయ్య మామయ్య కూడా ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. అందరికీ అరుణాచలం ఫస్ట్ టైం. దర్శనం అయితే బాగా జరిగింది. అరుణాచలేశ్వరుడు ఈసారి మమ్మల్ని ముచ్చటగా మూడోసారి అనుగ్రహించాడు. మాకు 3 సార్లు దర్శనం అయితే ఇచ్చాడు ఈసారి.
మా లగేజ్లన్నీ సర్దేసుకున్నాము, మా వ్యాన్ కూడా వచ్చేసింది. ఇప్పుడైతే కంచి బయలుదేరుతున్నాము. మళ్ళీ తిరుపతిలో దింపేంత వరకు ఈ వ్యానే అనమాట. 2 డేస్కి మాట్లాడుకున్నాం కదా.
2:30కి అరుణాచలంలో స్టార్ట్ అయితే 5ంటికి తీసుకొచ్చారు. మళ్ళీ ఈ రోజు కూడా మేము దిగేసరికి వర్షం పడుతుంది. ఇక్కడ చిన్న చిన్న చినుకులు. నిన్నట్లాగే ఈ రోజు కూడా ఏంటి మనం వస్తుంటే చినుకులు పడుతున్నాయి.
సో సెకండ్ డే అయితే కాంచీపురం రీచ్ అయ్యాం.
మళ్ళీ వర్షం వస్తుంది సేమ్ నిన్నట్లాగే.
ఇంకా వర్షానికి ఇక్కడ షాప్స్ అన్నీ కూడా క్లోజ్ చేస్తారు. వర్షం కొంచెం ఎక్కువ అవుతూ ఉంది. లోపే మేము లోపలికి వెళ్ళిపోవాలని చెప్పి ఇప్పుడైతే గోపురం లోపలికి వెళ్ళిపోతున్నాము.
ప్రస్తుతానికి విష్ణు కంచిలో ఉన్నాము. చాలా రష్ లో ఉంది ఇక్కడ కూడా. ఎండుమల్లి బంగారు పల్లి పోవడానికి కూడా చాలా రష్. ఇక్కడే దాదాపు 2 గంటలు విష్ణు కంచిలోనే మాకు టైం అయిపోయింది. ఇంకా శివకంచి, కంచి కామాక్షి గుడి ఉన్నాయి. ఆ రెండు ఎప్పుడు చూస్తామో ఏంటో. అందరం చాలా అలసిపోయింది నిజంగా. బంగారుపల్లి ఎలా ఉన్నాయి అవి? బాగున్నాయా? ముట్టుకోగలిగావా నువ్వు? హైట్ సరిపోయిందా నీకు? ఎవరు ఎక్కించారు నీకు? డాడీ పట్టుకున్నాడా? విష్ణు కంచిలో బయటకు వచ్చేసరికి ప్రసాదం అయితే ఇచ్చారు. పొంగలా?
ప్రసాదం కూడా డబ్బులే, 20 రూపాయలు ఇది.
డబ్బులా? 20 రూపాయల? 20 రూపాయలు అంట ఈ ప్రసాదం. సో ఇంకా అందరం ఒక చోట కూర్చొని ప్రసాదాలు తింటున్నాము. మా పెద్ద బావ వాళ్ళు మిస్ అయిపోయారు, వాళ్ళకి కాల్ చేస్తున్నాము.
లోపల నుంచి బయటకు వచ్చే దారిలో ఇక్కడైతే ఏదో జరుగుతుంది, ఊంజల్ సేవ జరుగుతుందో కళ్యాణం జరుగుతుందో తెలియదు కానీ మొత్తానికి అందరూ ఇక్కడ ఉన్నారు. మేము చూద్దాం అనుకున్నాం కానీ ఇంకా తిరగాల్సిన గుళ్ళు 2 ఉన్నాయి. అప్పటికే చీకటి అయిపోయిందని చెప్పి ఎక్కువసేపు ఉండలేదు. విష్ణుకంచిలో దర్శనం అయిపోయిన తర్వాత కంచి కామాక్షి అమ్మవారి గుడికి అయితే వచ్చాము. ఇవన్నీ విష్ణుకంచి, కంచి కామాక్షి అమ్మవారు, ఇంకా శివకంచి 3 కూడా ఒక పావుగంట పావుగంట దూరంలోనే దగ్గర దగ్గరలోనే ఉంటాయి ఒకే ఊర్లో. ఇంకా కంచి కామాక్షి అమ్మవారి గుడి ఎంత బాగుందంటే చూడండి, మీకే కనిపిస్తుంది కదా చక్కగా ఎంత మంచిగా ఉందో. గోపురాలు, కోనేరు చూడ్డానికి చాలా చాలా బాగుంది. ఇంకా అమ్మవారు అయితే ఇంకా బాగున్నారు, అసలు వర్ణించలేమన్నమాట. పైన చంద్రవంకతో, చేతిలో చిలకతో చాలా చాలా అందంగా కనిపించారు. ఇక్కడ దర్శనం కొంచెం ఫాస్ట్గానే అయింది, ఒక పావు గంటలో బయటకు వచ్చేసాము. ఇంకా తర్వాత వచ్చిన తర్వాత ఇక్కడ మంచిగా ఫొటోస్, వీడియోస్ తీసుకొని అక్కడి నుంచి బయలుదేరాము శివకంచికి. ఫైనల్గా శివకంచికి అయితే రీచ్ అయ్యాము. కరెక్ట్గా అక్కడికి మేము వెళ్ళేసరికి 8 అయింది. కానీ 8:30కి గుడి క్లోజ్ చేసేస్తారని జస్ట్ అలా దిగ్గానే చెప్పారు. ఇంకా పరుగు పరుగు మన లోపలికి వెళ్ళాము. బయట అయితే ఈ 3 షాప్స్ ఉన్నాయి. ఇంకా కంచి వచ్చిన తర్వాత కంచి పట్టు చీరలు కొనకపోతే ఎలాగా, సో బయటకు వచ్చిన తర్వాత షాపింగ్ చేసాము. ఆ వీడియోస్ కూడా మీరు తర్వాత నెక్స్ట్ క్లిప్స్లో చూస్తారు. శివకంచి టెంపుల్ కూడా చాలా చాలా బాగుంది. ఇంకా లోపల కూర్చోవడానికైనా బయట కూర్చోవడానికైనా ప్లేస్ అయితే చాలా బాగుంది. చక్కగా సాయంకాలం ఆ టైంలో వచ్చామంటే ఇక్కడే కాసేపు అలా కూర్చోవాలనిపిస్తుంది. దర్శనం అయిపోయిన తర్వాత పులిహోర ప్రసాదంగా అమ్ముతున్నారు అక్కడ, 35 రూపాయలు ఈ ప్రసాదం. సో తీసుకున్నాము. తింటే కొంచెం డిఫరెంట్గా ఉంది. ఏంటంటే మా పెద్దక్క చెప్పింది అది సాంబార్ పౌడర్ వేసి చేశారని, చాలా బాగుంది.
8:30 కల్లా క్లోజ్ అంట. మేము ఫాస్ట్ ఫాస్ట్ గా ఇక్కడికి రావడం మేము 8 అయిపోయింది అనమాట. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా అందరం లోపలికి వెళ్ళేసరికి 8:30 కల్లా దర్శనం అయితే అయిపోయింది. స్పెషల్ ఎంట్రీకి వెళ్ళిపోయాము. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. పులిహార ఇచ్చారు, 35 రూపాయలు అంట పులిహార తీసుకున్నాము.
సో ఇప్పుడు దాకా మేము తిరిగిన మూడు కంచెల్లోని ఈ శివకంచిలోని గోపురం చాలా పెద్దది.
చాలా పెద్దది.
ఇంకా దీన్ని ఏదో రినోవేట్ చేస్తున్నారు.
విష్ణు కంచి కాంచీపురం కన్నా కూడా ఇక్కడ ఈ శివకంచిలో గోపురం చాలా పెద్దగా ఉంది. చూడు, ఇంకా రెనోవేషన్స్ ఏవో జరుగుతున్నట్టున్నాయి. అక్కడ ఇక్కడ కూడా గ్రీన్ మ్యాట్స్ వేస్తారు. మరి ఒక్క కాంచీపురంలోనే గోపురాలన్నీ బాగా చక్కగా కనిపించాయి, మిగతా రెండింటిలోనే గ్రీన్ మ్యాట్స్ వేస్తారు. మా అత్త అసలు ఎన్ని సంవత్సరాలకు వచ్చిందో అడుగుదాం. ఎన్ని సంవత్సరాలకు వచ్చావు అత్త కంచి?
అవుతుందమ్మా 20 సంవత్సరాలు.
20 సంవత్సరాలు అవుతుందా? ఓ,
ఎప్పుడు మా పెళ్ళి అయిన కొత్తలోనే ఇప్పుడు వచ్చాం.
ఆహా, అయితే అందరం కూడా చాలా సంవత్సరాల తర్వాత వచ్చాం. మేము కూడా వచ్చి చాలా సంవత్సరాలు అయిపోయింది. అసలు ఫైనల్ గా ఈసారి బాగానే జరిగినాయిలే. లేట్ అయితే అయింది కానీ ప్రతి చోట కొంచెం.
చాలా లేట్ అయిపోవడం వల్ల ఎక్కువ షాప్స్ లేవు, అన్నీ క్లోజ్ చేశారు. ఉన్న ఒక 4 షాప్స్లోనే ఒక షాప్లోకి అయితే వచ్చాము. స్టార్టింగ్ రేంజ్ నుంచి చూపించమంటే 1000 రూపీస్ నుంచి ఈ పట్టు చీర 1000 రూపీస్ అంట. ముట్టుకుంటే మాత్రం చాలా సాఫ్ట్గా బాగానే ఉంది, 1000 రూపాయలు అంట.
1500 అంట.
ఏంటండి ఇది? 2500.
2500. 200.
ఈ పట్టు చీర ఏమో 3500 ఎంతో చెప్పారు. అలా స్లో స్లోగా రేంజ్ పెరిగే కొద్దీ పట్టు చీరల క్వాలిటీ అది చాలా బాగా పెరుగుతుంది. మేబీ ఎక్కువ ఇంకా 15,000 20,000 ఆ రేంజ్లోకి వెళ్తే ఇంకా మంచి మంచి చీరలు వచ్చినాయేమో. మాకు అస్సలు టైం లేదు. ఓ పక్క నుంచి వెనకాల మా మామయ్య వాళ్ళందరూ రండి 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 అంటున్నారు. అస్సలు టైం లేకపోతే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా షాపింగ్ చేసాము. సరే నేను ఎలాగో పట్టు చీరలు కట్టుకోను కదా, మా అమ్మకి తీసుకుందామని మా అమ్మకి వీడియో కాల్ చేసి చూపిస్తే నాకు అస్సలు పట్టు చీరలు వద్దు, తీసుకుంటే నీకు అంతగా తీసుకోవాలనుకుంటే కాటన్ శారీస్ తీసుకో అంది. సో అందుకని నేను కాటన్ శారీస్ చూపించమన్నాను. ఒక చీర సెలెక్ట్ చేసి ఇది ఓపెన్ చేసి చూపించండి, 6 గజాలు ఉంటుందా అంటే 6.5 నుంచి 7 గజాలు ఉంటుందండి అన్నారు. కానీ ఇంటికి పంపించాక మా అమ్మ చూసి చెప్పింది, ఇంటికి బ్లౌజ్ పీస్తో సహా 6 గజాలు ఉందంట. మరి బ్లౌజ్ పీస్ తీసేస్తే 5.5 5 గజాలు ఉంటుంది. మరి పెద్దవాళ్ళకి 5 గజాలు 5.5 గజాలు చీరలు ఏం సరిపోతాయి? ఈ విషయంలో మాత్రం వీళ్ళు మోసం చేశారు అనిపించింది. ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు అడిగాను ఓపెన్ చేయండి ఓపెన్ చేయండి అంటే లేదు లేదు 7 గజాలు ఉంటుందమ్మా అన్నారు. కానీ ఈ విషయంలో మాత్రం అబద్ధం చెప్పి అమ్మేశారు.
ఎంత రేటు?
900.
900? తగ్గదా మేడం? మేడం తగ్గదా?
అవునా? మీరే అమ్మేది అనుకుంటున్నాను. నా వైఫ్ అయితే వాళ్ళ అమ్మగారికి కూడా వీడియో కాల్ చేసి మరీ చూపిస్తుంది, అది అది బాగుందా ఇది బాగుందా అని.
కొంచెం డార్క్ వచ్చిందమ్మా సేమ్ శారీ కానీ బ్లౌజ్ పీస్ ఇందులో.
కాటన్ శారీస్ ఏమో 900 చెప్పి 650కి ఇచ్చారు. పట్టు చీరలు ఏమో 1000 రూపాయలు చెప్పి 750కి ఇచ్చారు. మా పెద్దక్క బేరాలు ఆడడంలో నెంబర్ 1 అనమాట, బాగా బేరాలు ఆడుతుంది. ఈ చీరలన్నీ కూడా తనే బేరం ఆడింది. నేను ఎలాగో కట్టను, అందుకని ఇంకా పట్టు చీరలు ఏం తీసుకోలేదు. కానీ మా ఇద్దరు అక్కలు కడతారు, సో వాళ్ళు ఒక్కొక్కటిని, ఇంకా మా పెద్దక్కకి ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, సో వాళ్ళిద్దరికి ఒక్కొక్క చీర తీసుకుంది. చాలాసేపు ఆలోచించి అన్నీ ప్యాక్ చేసాక మా అత్తయ్య ఈ కాటన్ శారీ ఒకటి సెలెక్ట్ చేసుకుంది.
మా షాపింగ్ అయితే అయిపోయింది.
సో మేము హోమ్ స్టేకి అయితే వచ్చేసాము. ఇందాక 9:30కి కంచిలో స్టార్ట్ అయితే ఇక్కడికి వచ్చేసరికి 11:30 అయింది. వచ్చిన తర్వాత ఇప్పుడు జొమాటోలో ఆర్డర్ పెట్టుకొని టిఫిన్లు కొంచెం కొంచెం టిఫిన్లు తింటున్నారు అందరూను. ఇంకా ఒక మంచి హోమ్ స్టేకి అయితే వచ్చాము. ఈ మొత్తం హోమ్ స్టే అంతా కూడా నేను రేపు Vlog లో మొత్తం హోమ్ టూర్ అయితే చూపిస్తాను. రూమ్స్ అయితే సూపర్ ఉన్నాయి. అంటే మొత్తం ఒక ఇల్లు లాగా అనమాట. 2 బెడ్రూమ్లు ఉన్నాయి, హాల్ కిచెన్ అంతా చాలా చాలా బాగుంది. మంచి ఇంటీరియర్ అంతా కూడా చాలా బాగుంది అనమాట. నేను రేపు వీడియోలో మొత్తం హోమ్ టూర్ అయితే చేసి చూపిస్తాను, ఇది ఎలా ఉంది ఏంటి అని. ప్రైస్ డీటెయిల్స్ నేను రేపు చెప్తాను. సో అంతేనండి ఈ రోజుకి వీడియో. మార్నింగ్ నుంచి ఈ రోజు అయితే అరుణాచలము కంచి చూసుకున్నాము. ఇంకా రేపు కాళహస్తి ఏంటి అని తర్వాత చూస్తాము. సో ప్రస్తుతానికి అయితే ఈ రోజుకి ఇదండి Vlog. Vlog మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోమంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. డివోషనల్ సిరీస్ లో డే 3 నుంచి రేపు చూద్దాము. నెక్స్ట్ Vlog లో అప్లోడ్ చేస్తాను. అంతవరకు stay tune, keep smiling, bye.